మనందరికీ తెలుసు కదా, pitapurm నియోజకవర్గంలో pawan kalyan అయితే పోటీ చేయడం జరిగింది. ఎన్నికలు కూడా రెండు పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎలా అయినా గెలవాలని అయితే ప్రయత్నించడం జరిగింది. అటు వైసీపీ పార్టీకి సంబంధించి కూడా ఒక సీనియర్ నాయకురాలు వంగ గీతనైతే అక్కడ నిలబెట్టడం జరిగింది. నిలబెట్టి ఆమెకు కావాల్సిన అన్ని వనరులు సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే సమకూర్చడం జరిగింది పవన్ కళ్యాణ్ని ఎలా అయినా ఓడించాలని. అయితే ఇప్పుడు pitapurm నియోజకవర్గంలో pawan kalyan మరియు వంగ గీతలో ఎవరు గెలుస్తారనేది ఒక పెద్ద సస్పెన్స్గా మారింది. అందరూ ఒకవేళ pawan kalyan గెలిస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు, pawan kalyan రాజకీయ భవిష్యత్తు చాలా మంచిగా ఉంటుంది, ఒక మంచి నాయకుడిగా ఎదగడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. కానీ ఒకవేళ కనుక pawan kalyan ఓడిపోతే పవన్కి pawan kalyan రాజకీయ భవిష్యత్తు అనేది ఒక తీవ్ర నిరాశలో కూరుకొని పోయి pawan kalyan ఒక రిటైర్మెంట్కి అవకాశం కల్పించవచ్చు అని అయితే కొందరు రాజకీయ నాయకులు అయితే విశ్లేషణ పడుతున్నారు. ముఖ్యంగా ఏంటంటే pawan kalyan పార్టీ పెట్టి ఇప్పటికే చాలా సంవత్సరాలు అవుతుంది. ఆయన రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినా కానీ పోటీ చేయలేదు, ఎలాంటి ఎమ్మెల్యే స్థానంలో పోటీ చేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ పెట్టి రెండు చోట్ల పో పార్టీ నుంచి అభ్యర్థిని నిలబెట్టి రెండు చోట్ల పోటీ చేసినా కానీ ఒక్క చోట కూడా గెలవలేదు. ఇప్పుడు మాత్రం janasena మరియు టీడీపీ ఎన్డీఏ కూటమితో అయితే రాజకీయాల్లోకి వెళ్ళిండు. కాకపోతే ఇప్పుడు కూడా ఒకవేళ pawan kalyan గెలవకపోతే, pitapurm నియోజకవర్గంలో గెలవకపోతే మాత్రం పవన్ కళ్యాణ్కి తీవ్రమైన రాజకీయ ఎదురుదెబ్బ ఉంటుంది. ఎందుకంటే ప్రజలు కూడా పవన్ కళ్యాణ్ని ఇంకా విశ్వసించలేరు. ఎందుకంటే పార్టీ పెట్టి ఇన్ని సంవత్సరాలు అయినా కానీ ఇప్పటికి కూడా ఒక్క చోట కూడా ఎమ్మెల్యే కూడా గెలవకపోతే pawan kalyan యొక్క రాజకీయ భవిష్యత్తు, pawan kalyan యొక్క కెపాసిటీ, pawan kalyan యొక్క నిజంగా రాజకీయ నాయకుడు అయ్యే లక్షణాలు ఉన్నాయా లేవా అనేది ప్రజలే ఆలోచించుకోవాలి. ఎందుకంటే ప్రజలు గెలిపిస్తే ఆయనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒక రాజకీయ నాయకుడిగా, ఆ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టి సీఎం జగన్మోహన్ రెడ్డిని ఆ విమర్శలు చేస్తూ ఉంటాడు. కాకపోతే ఒకవేళ ఓడిపోతేనే ఇక్కడ ప్రశ్న వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు pawan kalyan కనుక ఓడిపోతే పవన్ కళ్యాణ్కి నిజంగా ప్రజాబలం లేదు అని, మరియు pawan kalyan ఒకవేళ సభలు పెట్టిన జనాలు వచ్చినా కానీ వాళ్ళని ఓన్లీ సినిమా స్టార్ని చూడటానికి వచ్చిన వాళ్ళే తప్పితే పవన్ కళ్యాణ్కి నిజంగా ఓట్లు వేసే వాళ్ళు వాళ్ళు కాదని చెప్పేసి వైసీపీ చేస్తుంది కదా, ఆ యొక్క వైసీపీ చేస్తున్న విమర్శలకైతే బలాన్ని చేకూర్చినట్లే అవుతుంది. ఏదేమైనా కానీ pitapurmలో పవన్ గెలుపు ఒక do or die situation. Pawan గెలిస్తే ఆయన రాజకీయ భవిష్యత్తుకి ఎలాంటి ప్రమాదం ఉండదు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఓడిపోతే మాత్రం ఆయన రాజకీయంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆయన రాజకీయంగా ఇంకా రాజకీయాలకి రిటైర్డ్ అయిపోయినా అవసరం లేదు. ఓకే, మరి దీని మీద మీ అభిప్రాయం అయితే కామెంట్ చేయండి. ఓకే మరి thank you.